నేషనల్ మోటార్ సైకిల్ మ్యూజియం ప్రపంచంలోనే అతిపెద్ద క్లాసిక్ బైక్ల సేకరణ. ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్ సమీపంలోని సోలిహల్లో ఉన్న నేషనల్ మోటార్ సైకిల్ మ్యూజియం ప్రపంచంలోనే అతిపెద్ద మోటార్‌సైకిల్ మ్యూజియంగా ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన ఈ మ్యూజియం, బ్రిటన్ మోటార్‌సైకిల్ ఇంజనీరింగ్ మరియు డిజైన్ వారసత్వానికి ఒక గొప్ప ఉత్సవంగా నిలుస్తోంది. మోటార్‌సైకిల్ అభిమానులు, సందర్శకులందరికీ యునైటెడ్ కింగ్డమ్ మోటార్‌సైకిల్ చరిత్రను అనుభవించే అద్భుత అవకాశాన్ని ఇది అందిస్తుంది. ఈ మ్యూజియం స్థాపకుడు రాయ్ రిచర్డ్స్, బ్రిటన్ మోటార్‌సైకిల్ వారసత్వాన్ని కాపాడాలని గాఢమైన ఆసక్తి కలిగిన వ్యాపారవేత్త. ఎన్నో చారిత్రక మోటార్సైకిళ్లు మరుగున పడుతున్న సమయంలో, ఆయన వాటిని రక్షించి భవిష్యత్ తరాలకు నిలిపివేయాలని నిర్ణయించారు. కేవలం సేకరణ మాత్రమే కాకుండా, బ్రిటిష్ మోటార్సైకిళ్ల స్వర్ణయుగానికి జీవంతమైన సాక్ష్యం నిలిచే మ్యూజియంగా మార్చాలనే ఆయన కల నెరవేరింది. ప్రారంభం నుండి ఈ మ్యూజియం వేగంగా అభివృద్ధి చెందుతూ, నేడు వెయ్యి కంటే ఎక్కువ మోటార్సైకిళ్లను కలిగి ఉంది. వీటిలో సుమారు ఎనిమిది వందల యాభై ఎల్లప్పుడూ ప్రదర్శనలో ఉంటాయి. ట్రయంఫ్, నార్టన్, బిఎస్ఏ వంటి ప్రముఖ కంపెనీల నుండి అరుదైన, మరచిపోయిన బ్రిటిష్ బ్రాండ్ల వరకు దాదాపు అన్ని తయారీదారుల మోడళ్లు ఇక్కడ చూడవచ్చు.
ప్రతి వాహనాన్ని పునరుద్ధరించి షోరూం స్థాయి నాణ్యతతో ప్రదర్శించడం మ్యూజియం ప్రత్యేకత. నేడు నేషనల్ మోటార్‌సైకిల్ మ్యూజియం కేవలం వాహనాల ప్రదర్శన స్థలం మాత్రమే కాదు, జ్ఞానం, ప్రేరణ మరియు సంఘటిత భావనను పెంచే కేంద్రంగా కూడా నిలుస్తోంది. ఇది ర్యాలీలు, విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తూ కొత్త తరాలను బ్రిటన్ మోటార్‌సైకిల్ సంప్రదాయంతో అనుసంధానిస్తుంది. భవిష్యత్ తరాలకు కూడా ఈ వారసత్వాన్ని అందించాలనే సంకల్పంతో ఇది నిరంతరం అభివృద్ధి చెందుతోంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.